హాయ్, హలో, నమస్తే. నేను మీ రజియా. ఎంతో టేస్టీగా ఈజీగా అయిపోయే onionrice ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. దాంట్లో 1 టీ స్పూను జీలకర్ర వేసుకొని కొంచెం వేగాక ఒక చిన్న అల్లం ముక్క, 2 రెబ్బల వెల్లుల్లి వేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కరివేపాకున్న వేసుకోవచ్చు, నా దగ్గర లేదు వేయట్లేదు. ఆనియన్స్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మరి డార్క్గా అయ్యేదాకా కాకుండా కొంచెం సాఫ్ట్ అయ్యాక ఇందులో కొంచెం పసుపు, మీ రుచికి సరిపడా కారం, ఇది సాంబార్ పొడి అండి, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది గోంగూర పొడి. గోంగూరని నీడలో ఎండబెట్టి పొడి చేసుకున్నదనమాట, ట్యాంగీ ఫ్లేవర్తో బాగుంటుంది. తర్వాత హాఫ్ టీ స్పూను ధనియాల పొడి వేసుకొని ఇలా మొత్తం మసాలాలన్నీ కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుని దానికి తగినంత సాల్ట్, నేనైతే 1 టేబుల్ స్పూన్ వేసాను నేను వేసే రైస్కి. ఇలా మొత్తం ఫ్రై చేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఇది మంచి lunchbox recipe అని చెప్పొచ్చు. ఇది కొంచెం డ్రైగా ఉన్నప్పుడు ఒక 1 టేబుల్ స్పూను వాటర్ ఇలా చిలకరించుకొని జస్ట్ ఫ్రై చేసుకొని మనం బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ని కానీ లేదా లెఫ్ట్ ఓవర్ రైస్ని కానీ ఇలా వేసుకొని ఆ మసాలాలన్నీ పట్టేలాగా కలుపుకోవాలండి. ఇంట్లో కూరగాయలు కానీ లేకపోయినప్పుడు ఇలా ఆనియన్స్తో సింపుల్గా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. గోంగూర పొడి ప్లేస్లో మీకు అది ఇష్టం లేకపోతే ఆమ్చూర్ పౌడర్ అయినా వేసుకోవచ్చు, లేదా నిమ్మరసమైనా పిండుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఈజీగా అయిపోయే onionrice అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.